ఆ, ఇక్కడ పని పూర్తి కాలేదండి. ప్రెసిడెంట్ గారు అదిగో అంటారు, ఇదిగో అంటారు, ఏటో కానీ అవునంటారు కాదంటారు, ఏటో తెలియలేదు.
ఏంటి ఎవరో రావడం కనపడలేదు. హలో, నేను భోగేశుని మాట్లాడుతున్నాను. అట్నుంచి మీరెవరయ్యా? ఏంటి జోగేష్ కావాలా? ఓరి నాయనా, నీకు ఎన్నిసార్లు చెప్పమంటావురా? ఇదిగో అబ్బాయి, నువ్వు ఎవరవో కానీ నాకు తెలీదు. నువ్వు కానీ నాకు కనపడితే ఆ దవడా ఈ దవడా పోచిపోయా కొడతాను రా. ఏంటి అది కాదా ఇది కాదా ఏది కాదురా? నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా?
మీ పేరు భోమేశా?
అవును, మరి నీ పేరు?
ఆయమ్మ జోగేష్, నా పేరు జోగేష్.
ఓరిని ఏకమా, నువ్వన్నా జోగేశ్వర పక్కనే
ఏ
కొట్టాలా చెప్పాలా? నాకు తొంభైలో ఉండి బీపీ మూడు వందల్లో పోయిందిరా నీ వల్ల. పొద్దున లేచిన కాడించి జోగేసు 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 అని పేనం తినేసి వదిలేస్తున్నాడు కదా.
ఇదిగో
నీ ఫోన్ వల్ల తిందామంటే తిన్నీడు, పడుకుందామంటే పడుకోనీడు, తొంగుడుందామంటే తొంగుడోనీడు. పొద్దున లేచిన కాడించి గంట గంటకి జోగేసు జోగేసు అని పేనం తినేసి వదిలేస్తున్నాడు అనుకో.
మర్యాదగా మాట్లాడండి. నేను ఎంత పెద్ద ఆఫీసున్నో తెలుసా?
నువ్వు పెద్ద ఆఫీసులు అయితే నాకేంటి, చిన్న ఆఫీసులు అయితే నాకేంటి?
ఫోన్ కాల్
నీ ఫోన్ వల్ల నేను ఎంత నష్టపోతున్నానో తెలుసా? అయినా నేను ఫోన్ ఎందుకు కొనుక్కున్నాను? సినిమాలు చూడడానికి, టిక్టాక్లు చూడడానికి, టీవీ షో చూడడానికి కొనుక్కున్నాను. నీ ఎదవ కోహలు వల్ల నీ ఏది చూడలేకపోతున్నాను అనుకో.
ఫోన్ కాల్ డైవర్ట్ అయిపోతే అది నా తప్పు ఎలా అవుతుంది?
ఫోన్ కాల కెవేటాని బొంద. మన సీఎంకి కూడా ఇన్ని ఫోన్లు రావేమో.
మరి నా పని అంత, నా ఫోన్ కాల్ ఎక్కువగానే వస్తాయి.
ఏ నాకంటా నీకు పెద్ద ఫోన్లు వస్తాయా? నా వ్యాపారానికి ఎంతమంది కస్టమర్లు ఉన్నారో తెలుసా?
మరి నీ
నీ చేతిలో ఇనుము కొందనుకో, అది నువ్వు నా కస్టమర్వే.
మరి నీ ఫోన్ కాళ్ళు కూడా నాకు వస్తాయి. నాది వస్తాను పేపర్లు ఉన్నాయని, అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని రోజు నాకు వస్తున్నాయి.
అమ్మడి అమ్మ, నాకు రావాల్సిన ఫోన్లన్నీ నీకు వస్తున్నాయన్నమాట. ఇంతకీ నీ ఫోన్ కాల్ చేసేటప్పుడు నెట్ కూడా చేస్తుండా, లేక వంపు కూడా చేస్తుండా, లేక పంపు కూడా చేస్తుండా,
ఏంటి నెట్టగోడు, పంపుగోడు, వంపుగోడా? ఈరందరూ ఎవరయ్యా బాబు?
లేక రామచరణ తేజగా చేస్తుండా?
ఏంటి రామచంద్ర తేజ నీకు ఫోన్ చేస్తారా?
రామచరణ తేజ అంటే చిరంజీవి కొడుకు కాదు నాయనా. ఈ ఊర్లో ఉన్నాళ్ళే ఓ సౌండ్ ఇంజనీరు వాడు, లేదు వాళ్ళ తమ్ముడు పిచ్చుకోడుగా చేస్తున్నాడు, వాడే చేసుంటాడు. చేసేసంటే వాడికి వలమహాలి కంగారు ఎక్కువ.
ఈడెవరో కాని కానీ నేను వస్తా.
బాబు, వాళ్ళ అమ్మ నాన్న ఎట్టిని పేర్లు ఉన్నా అవి ఎప్పుడో మర్చిపోయారండి. ఇప్పుడు ఈ పేర్లు పెట్టి పిలిస్తేనే పలుకుతున్నారు.
అయినా ఏ పేర్లు అయితే నాకెందుకు కానీ నేను వస్తాను మోహన్ బాబా.
బాబు ఒక్క మాట, ఎవల ఫోను చేసినా చెయ్యకపోయినా పర్వాలేదు కానీ ఆ బండి సూరిబాబు కానీ ఆ గుడ్డు గోవిందగోడు కానీ చేస్తే కంపల్సరిగా ఫోన్ నెంబర్ రాసుకొని నాకు ఫోన్ చేయవయ్యా. తెచ్చారంటే వాళ్ళు పొద్దున్నేమో పడిగెళ్ళి అక్కడ తాగేసిన మందు బోట్లన్నీ ఏరి ముందుగా నాకే ఫోన్ చేస్తారు.
ఇప్పుడు ఆ ఫోన్ నెంబర్ అయ్యి నేను రాస్తాను. నా ఫోన్ నెంబర్ నువ్వు రాస్తావా?
ఏ అయ్యా, నేను రాయడానికి నీలా పెద్ద ఆఫీసుని కాదండి, అయినా నాకు చదువు లేదు. మన్నంతా ఏ వదిలేదారే
ఏ పెద్ద ఆఫీసర్ అయితే రాస్తారా?
ఏంటండి బాబు, మా ఊరికి వచ్చిన ఆఫీసులు ఆఫీసు రూములో గుగ్రోడి తెగ రాసేస్తా ఉంటాడు. అయినా ఈ మధ్య వాలంటీర్లు బయలుదేరి ఇంటింటికి తిరిగి అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని వాళ్ళు మరీ రాసేసి వదిలేస్తున్నారు కదా.
అవన్నీ నాకెందుకు కానీ నేను వస్తాను మరి.
బాబు మీరు ఆగండి, ఇంట్లో శనగలు కూడా అయిపోయి ఇదిగో ఈ బఠానీలు తీసుకొని నవ్వులుకుంటా వెళ్ళిపోవయ్యా.
ఏ నాకు వద్దయ్యా.
దేవుడా,
నీకు నన్ను ఊరుకునే ఇవ్వలేదండి ఆఫీసర్ గారు. రేపు ఎవరైనా నాకు ఫోన్ కాలు వస్తే తిరిగి నాకు ఫోన్ చేస్తామని ఈ బఠానీలు నీకు లంచంగా ఇస్తున్నానయ్యా.
ఏంటి బఠానీ లంచమా?
దూల తీరింది ఎలాగే.
నేను బఠానీలు లంచం కాకపోతే నీ చేసేసి ఫోన్ కాలుకి బిర్యానీ ప్యాకెట్లు కలిస్తారనుకుంటున్నావా?
బిర్యానీ పార్టీ ఇవ్వకపోతే ఈ రోజుల్లోని కాగితం మీద పెన్నైనారు కదటయ్యా.
అయ్యో బాబోయ్, అవునులే మరి. ఈ మధ్య మన నాలుకలన్నీ బిర్యానీ రుచులు కాచే లాగుతున్నాయి. అందుకే రోడ్డు పోని ఎన్ని రెస్టారెంట్లున్నా ఎన్ని డాబాలున్నా ఖాళీ లేకుండా అయిపోతున్నాయి. అయినా ఆఫీసర్ గారు, నేను బిర్యానీ పేపర్ ఇవ్వలేదు కానీ మన పక్క వీధిలో మంచి పిగలుంది, పిలమంతారేంటి మీకు పడుతుంది.
అ- అమ్మాయి బాగుంటుందా? నేనంటే ఇష్టపడతారా?
నీకెందుకయ్యా, నేనున్నాను కదా, చూసుకుంటాను కదా, నిశ్చింతగా ఉండయ్యా.
ఓకే తీసిరా.
ఈరోజు పావన హాస్పిటల్ నుంచి తీసుకొస్తారు కదా నాన్న.
అందరు మంచి కోరేవాడికి ఆ భగవంతుడు ఎప్పుడూ శిక్షిస్తూనే ఉంటాడమ్మా.
నాన్న, నాన్నకి నాన్నకి ఇంకెప్పుడు కళ్ళు రావు నాన్న.
రైతుగా పుట్టిన ప్రతి ఒక్కరికి ప్రమాదం. కానీ పాము గాలి పురుగులు వంటి వాళ్ళ వల్ల కూడా మా రైతుల వంటి వాళ్ళకి అందరికీ ప్రమాదకరమేనమ్మా. కానీ వాడు అదృష్టం ఏమిటో అంత ప్రమాదకరమైన పాము ఏమీ కాదమ్మా. ఏదో చిన్న గాలి పురుగు, అది కొల్లే ఊరేసిందమ్మా. కానీ వాడు అదృష్టం ఏమిటో తెలుసా తల్లి, అంత ప్రమాదకరమైన పాము కాదమ్మా. అదే ప్రమాదకరమైనది ఏంటంటే వాడి ప్రాణాలకే ప్రమాదం అయ్యేదమ్మా. ఆ బాబు రా బాబు. ఒరే బాబు, నువ్వేం బాధపడకరా, నీకు మేమంతా ఉన్నాం కదరా, నువ్వు నిశ్చింతగా ఉండరా.
బావా, అవును బావా, నువ్వేం బాధపడకు, నువ్వేం దిగులు పడకు. నేను వ్యవసాయం పని అంతా నన్ను చూసుకుంటాను, నీకేం దిగులు లేదు. నానా, నేను పొలంకి వెళ్ళి వస్తాను.
సరే బాబు, జాగ్రత్తగా వెళ్ళరా. అమ్మా ప్రియా, నేను అయ్యగారింటికి పనికి వెళ్ళి వస్తాను, బాబుని జాగ్రత్తగా చూసుకో అమ్మా.
అలాగే నాన్న.
నాకు ఎవరి సాయం అక్కర్లేదు మామయ్య.
బావా, ఏమిటి బావా మాట?
ఇదేనా బావా సమయం?
అవునురా బాబు, అదేదో తెలియని చిన్నపిల్ల, తెలుసో తెలియకో ప్రేమలో పడింది. ఏం చేద్దాం, అంతా దాని తలరాత. ఇవన్నీ నువ్వేం పట్టించుకోకురా బాబు. అమ్మా, నేను వెళ్ళొస్తాను.
నన్ను క్షమించు బావా.
నేను క్షమించాలి ప్రియా.
బావా, నీ మనసు నేను చాలా గాయపెట్టాను బావా. నీకు నీకు పాము పొడిచిందని తెలిసి ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీ ప్రాణానికి ఏమైనా ప్రమాదం జరుగుతుంది, ఎంత విలవిల్లాడిపోయానో. భగవంతుడి దయ వల్ల నీకు ఏ హాని జరగలేదు. అయినా ఆ భగవంతుడు కూడా మంచి వాళ్ళకి కష్టాలన్నీ పెడతాడు.
ఆ దేవుడు నా విషయంలో మంచి చేశాడు. ఎందుకంటే నా కళ్ళుంటే నీ ముఖం పదే పదే చూడవలసి వచ్చేది. నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది ప్రియ.
బావా,
వద్దు ప్రియ, నువ్వు నన్ను అలా పిలవు. నువ్వు బావాని పిలిచినప్పుడల్లా నాకు గ్యాప్ గతమంతా జ్ఞాపకం వస్తుంది. ఇప్పుడిప్పుడే మర్చిపోతాను. మళ్ళీ బావాని పిలిచి నన్ను బాధ పెట్టకు.
ఏం బావా, నేను బావా అని పిలిచినంత మాత్రాన మన ఇద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోతుంది అనుకుంటున్నావా?
నువ్వు మర్చిపోయావుగా, నేను నీలాగే మర్చిపోతాను
మర్చిపోతే తెగిపోయే బంధం కాదు బావా మన ఇద్దరిది.
ప్రియా. నాకు బంధాలు, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయత నా కంటికి ఏవీ కనపడవు ప్రియా. నేను లోకాన్ని చూడలేని గుడ్డివాణ్ణి.
బావా, నీకు నేను ఉన్నాను బావా, నీకు నేను తోడుగా ఉన్నాను.
వద్దు ప్రియా, నువ్వు నువ్వు నాపై జాలి చూపించుకో. ఇప్పుడున్న పరిస్థితిలో ఓ ఆడపిల్ల ప్రియా.
బావా, ఏమిటి బావా నువ్వు మాట్లాడుతున్నది?
నువ్వు నువ్వు రాజాబాబుని పెళ్లి చేసుకో, హాయిగా సంతోషంగా ఉండు ప్రియా.
లేదు బావా, మర్చిపోవడానికి నేను ఏ రోజైనా నిన్ను మర్చిపోతేనే కాదు బావా, ఇప్పుడే కాదు ఎప్పటికీ. అప్పుడు నిన్ను ఎలా ప్రేమించాను, ఇప్పటికీ కూడా నేను నిన్ను అలాగే ప్రేమిస్తాను బావా.
ప్రియా, ఇది కొత్త నాటకమా?
నాటకం కాదు బావా, నిజం. అసలు అసలు ఏం జరిగిందో నీకు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడేవాడివే కాదు.
సాలించి నీ మాయ మాటలు.
లేదు బావా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేది నిజం. రాజాబావ నన్ను ఏం చూసి ప్రేమించాడో నాకు తెలియదు కానీ ప్రేమ ప్రేమ అని నా వెంట పడ్డాడు. నేను మా బావ ప్రేమించుకున్నాం, త్వరలో పెళ్లి చేసుకున్నామని చెప్పినా ఆయన వినిపించుకోలేదు. ఆయన దళబల అధికారులతో నిన్ను ఏం చేస్తాడని ప్రతి క్షణం భయపడి నేను నేను అతను ప్రేమించినట్టు నటించాను తప్ప అతను ఏనాడు ప్రేమించలేదు బావా, ప్రేమించలేదు.
ప్రియా, నా కోసం నీ జీవితాన్ని త్యాగం చేసావా? ఆడవాళ్ళ హృదయాల లోతు ఎవరికి అర్థం కావు ప్రియా. ఆడదాని మనసు అమ్మలాంటిదని నేను తెలుసుకోలేకపోయాను.
నా ప్రియా, ఈ బావ ఎందుకు ప్రియ ఎంత నమ్మకం?
ప్రేమ కాదు బావా, భక్తి. భక్తి. నువ్వంటే నాకు ప్రాణం బావా.
నా కోసం నీ ప్రేమను త్యాగం చేసావా? నా కోసం నీ ప్రేమ త్యాగం చేసావు. నా కోసం నీ జీవితంలో నీ ప్రేమ త్యాగం చేస్తే తప్పేంటి ప్రియా?
లేదు బావా, లేదు. ప్రేమ అంటే ప్రేమ అంటే ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలి, ఏదైనా త్యాగం చేసుకోవాలి. అందుకే ఆ రాజాబాబు నిన్ను ఎక్కడ ఎక్కడ చంపేస్తాడని భయపడి నా ప్రేమని నీకు త్యాగం చేసి ఆయన ప్రేమిస్తున్నట్టు నటించాను.
ప్రియా, ప్రియా, ఈ గుడ్డివాడిని కరుణించిన దేవత ప్రియా. మన ఇద్దరి మధ్య ఆ రాజాబాబు రాకుంటుంటే ఎంత బాగుండదో ప్రియా.
అవును బావా, అవును. తనది ప్రేమ కాదు ఆకర్షణ అని, తన ప్రేమ నాకు అక్కర్లేదని ఇప్పుడే ఇప్పుడే రాజాకి చెప్పేద్దాం. పద బావా.
ఏంటి ప్రియా, ఈరోజు ఏదో కొత్తగా పిలుస్తున్నావు? ఇంతకీ ఆయన ఎవరు?
ఆయన మా బావ సురేష్. ఆయనకి ఇప్పుడు కళ్ళు కనిపించవు.
ఓహో, ఈ గుడ్డివాడిని నన్ను ప్రేమించింది.
రాజా
రాజా, ప్రియా, ఎక్కువ ఆవేశపడకు. గుడ్డువాడిని గుడ్డువాడనగా ఏమంటారు ప్రియా?
అలా చెప్పండి బ్రదర్.
చెప్పు బావా, రాజా బాబా ఏదో చెప్పమంటాడుగా, చెప్పు.
ప్రియా,
అన్ని ఉన్ని కూడా నువ్వు ప్రేమ కావాలంటున్నావంటే అది నిజమైన ప్రేమ కాదు రాజా, ఒట్టి ఆకర్షణ. మనలో ఏదో కావాలని కోరిక.
నో, నాది నిజమైన ప్రేమ. నాలో నా ప్రేమలో ఏ ఆకర్షణ లేదు.
లేదు, నీది నిజమైన ప్రేమ కాదు. నిజమైన ప్రేమ అంటే ఒకరికొకరు త్యాగం చేసుకోవాలి, ఒకరి కోసం ఒకరు ఏదైనా చేయాలనుకోవాలి. కానీ నీది ప్రేమ కాదు, ఆకర్షణ.
నో నో
రాజా, ప్రియ పుట్టినరోజే నా భార్య అయిపోయింది. పక్కోడి భార్యను ప్రేమించిన వాడిని ఏమంటారో చెప్పు రాజా, చెప్పు. నీకు ఆఖరిసారిగా చెప్తున్నాను, ప్రియను మర్చిపో రాజా.
నో, నేను ప్రియని మర్చిపోలేను. నేను ప్రియని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
అయితే నీకు కావాల్సిన శరీరమేగా, నా మనసు నీకు పనిలేదుగా. రా, రా, అనుభవించు. ఏ ఆలోచిస్తున్నావే? ఓ మా బావున్నాడనా? ఆయనకి ఇప్పుడు కళ్ళు కనిపించవు, ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు నన్ను అనుభవించు.
ప్రియా,
ఓ వింటానని భయపడుతున్నావా? వినకుండా చెవులు కూడా మూసుకుంటాడు. రా, నీ కోరిక నీ కోరిక తీర్చుకో. రా రాజా, రా.
ప్రియా, కోరికల కోసం కంటి పిల్లల జీవితాలతో ఆడుకునే కామాంధుడు కాదు మీ రాజాబాబు.
ఎందుకు రాజా అబద్ధాలు ఆడుతావు? మీ నాన్న ఇదేగా చెప్పాడు, ప్రియ జీవితం నాశనం చేస్తే నేను చస్తానని, అప్పుడు మీ నాన్నకు అడ్డు రానని ఇంత నాటకం ఆడారు.
నో
ఈ విషయాలన్నీ మీ తమ్ముడు పవన్ చెప్పాడు మాకు.
సురేష్, వాడు ఒక నారదుడు. ఇక్కడ ఎక్కడిది అక్కడ ఇక్కడ చెప్పే మహా మాయలోడు వాడు.
ఎవరు మాయలోడో ఎవడు మాయ ప్రేమో మాకు తెలుసు రాజా.
నా ప్రేమలో ఏ మాయ లేదు. మొదట ఏ ఉద్దేశంతో ప్రేమించినా ఇప్పుడు నేను ప్రియను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
చూడు రాజా, మా ఊరు జనం కోసం మేము ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీ నాన్నగారు ఈ ఊర్లోనే మా స్థలాల్లోనే ఈ ఫ్యాక్టరీలు కట్టాలని చాలా ప్రయత్నిస్తావు. అది మా కంటలో ప్రాణం ఉండంగా జరుగు. ఈ ఊరు కోసం మా ప్రేమనే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ నువ్వు నువ్వేం త్యాగం చేయాలనుకుంటావు?
రాజా, మన కోసం మన బ్రతుకులో ఓ బ్రతుకు కాదు రాజా, పది మంది కోసం బ్రతికే బ్రతుకులోనే ఆనందం ఉంటుంది. ఆనందం, ఈ ఆనందం ప్రతి మనిషి నేనే సంతోషంగా ఉండాలనుకుంటే ఈ ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలు అన్నీ కొరువై రాక్షసులుగా మారతారు రాజా, రాక్షసులుగా మారతారు. అప్పుడు రావణ పాలన పోయి రావణ రాజ్యం వస్తుంది. మన పిల్లలకు ఈ పల్లెటూరులో మిగలాలి రాజా, మిగలాలి. అలాగైతేనే ఈ కంపెనీలు మన ఊర్లో పెట్టనీయకూడదు రాజా. అలాగైతేనే మన పల్లెటూర్లు సస్యశ్యామలుగా ఉంటాయి రాజా, ఉంటాయి.
ఇప్పుడు చెప్పు రాజా, ఏం చేస్తావు నువ్వు? ఇప్పుడు ఏం చేస్తావు? ఏమి ఇవ్వగలవు నువ్వు?
ప్రియా, ఇప్పటికిప్పుడు ఇవ్వమంటే నా దగ్గర ఏముంది?
అంటే నీది నిజమైన ప్రేమ కాదన్నమాట.
లేదు, నాది స్వచ్ఛమైన ప్రేమ,
కాదు
కాదు
నాది పవిత్రమైన ప్రేమ.
అయితే పవిత్రమైన ఏదైనా ఇవి.
కాదు.
ప్రియా, మీకు ఎంత చెప్పినా నాలో ఉన్న ప్రేమ మీకు అర్థం కాలేదన్నమాట. నాలో మనసులో ఉన్న ప్రేమ మీకు అర్థం కాకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీ మాటతో నన్ను మార్చాలని చూడకండి. ప్లీజ్, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. Get out!
బాబా
ప్రియా, నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకాలి ప్రియా? నువ్వు లేకుండా ఒక్కరోజు ఒక్క క్షణం కూడా బ్రతకలేను ప్రియా. ప్రియా, నువ్వు లేకపోతే నాకు ఈ జీవితం వద్దు. ఎస్, ప్రేమ కోసం నాకు తోసిన త్యాగం నేను చేస్తాను. ఎస్, నేను ఒక త్యాగం చేస్తాను, అది మీకు జీవితంలో గుర్తుండిపోతుంది. ఎస్, త్యాగం చేస్తున్నాను.
యా
యా
బాబు రాజా, ఏమిట్రా ఏం చేస్తున్నావురా?
వచ్చావా నాన్న? నాన్న, నేను ఓడిపోయాను నాన్న, ప్రియా ప్రేమలో ఓడిపోయాను.
ఓడిపోయావా రాజా? ప్రియా ప్రేమలో నువ్వు ఓడిపోవడం ఏమిట్రా?
నాన్న, నువ్వు ప్రియాను ప్రేమించినట్టు నటించమన్నావు, కానీ నేను జీవించాను. అందుకే అందుకే ప్రియాను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నాను నాన్న.
రాజా,
నాన్న, ప్రియాని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేకపోతున్నాను నాన్న.
రాజా, నా పరువును మంట కలుపుతావా రాజా? ఆ కూటికి గతి లేని దానికోసం నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా? చెప్పరా.
నాన్న, నాన్న, ప్రియాని నేను మర్చిపోలేను నాన్న. నాన్న, నువ్వు నిజంగా నువ్వు పరువు గురించి ఆలోచిస్తే ఈ ఊరు భూములను కంపెనీలు పాలు కాకుండా కాపాడండి నాన్న.
కాపాడతాను నాన్న, కాపాడతాను
నాన్న, ఇప్పటికే రైతులకు గిట్టుబాటు ధర లేక వ్యవసాయం పట్ల మక్కువ పోతుంది నాన్న. నాన్న, రైతులకు ఉపయోగం చేయకపోయినా పర్లేదు కానీ అపకారం మాత్రం తలపెట్టకండి నాన్న.
రాజా. నాన్న హాస్పిటల్కి వెళ్తా,
నాన్న, నల్లని నీళ్ళ నుండి తెల్లని అన్నాన్ని పండించి మనందరి ఆకలి తీర్చిన తెల్లదాద నాన్న రైతు. కరోనా టైంలో యావత్ ప్రపంచం సైన్య బంధంలో ఉంటే రైతు ఒక్కడే రైతు ఒక్కడే పొలానికి వెళ్ళి మనందరి ఆకలి తీర్చిన దేవుడు నాన్న రైతు. రైతే గాని రైతే గాని పొలానికి కానీ వెళ్ళి ఉండకపోతే చివరికి మన తిండిని కూడా గతి లేకపోయింది నాన్న టైంలో. నాన్న, నిలకలు లేని ధనం కోసం నిలకలు లేని ధనం కోసం ఈ ధరణిని అమ్ముకోకండి నాన్న. నాన్న, రైతులను కాపాడండి నాన్న,
కాపాడతాను బాబు,
రైతులను కాపాడండి నాన్న.
కాపాడతాను,
నాన్న, నాన్న, భావితరాల భవిష్యత్తుని కాపాడండి నాన్న.
కాపాడతాను బాబు.
నా ఆశ ఒక్కటి తీర్చున్నాను నాన్న.
రాజా, రాజా, రాజా.
ఒక్కసారి ఒక్కసారి కళ్ళు తెరిచి చూడరా రాజా, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడరా. నువ్వు నాకు తలగొనే పెడతావనుకుంటే నేను నీకు తలగొనే పెట్టవలసి వచ్చిందిరా. భగవంతుడా, ఇలాంటి పరిస్థితి ఏ తండ్రికి రాకూడదయ్యా. ఓ సభ్య సమాజమా, ఒక్కసారి ఒక్కసారి రండి బాబు, ఒక్కసారి ఆలోచించండి అయ్యా. ఓ రైతన్నా, నిత్యం అన్నం పెట్టే అన్నదాతకి ఏ రైతు అన్నం అన్యాయం చేసినా ఆ బాబు ఊరికి పోదయ్యా. అయ్యా నన్ను క్షమించండి అయ్యా, నన్ను క్షమించండి.
బావా, బావా, బామ్మగారు ఫోన్ చేశారు. ఐదేళ్ళు మహానుభావుడు ఒళ్ళు దానం చేస్తారట. ఆ పాప ఆ బాబు ఇప్పుడే చనిపోయాడట. అతని కళ్ళు నీకు పెడతానని డాక్టర్ గారు వెంటనే తీసుకురమ్మన్నారు బావా. రా బావా.
ఆ భగవంతుడు నీ పై దయ చూపించాడు. అతను ఎవరో కానీ నీకు కొల్లును దానం చేశాడు.
అవును నాన్న, మనుషుల్లోని కూడా దేవుడు ఉంటాడని ఇప్పుడే తెలిసింది నాన్న. అతను ఎవరో కానీ చేతులెత్తి దండం పెట్టాలి నాన్న.
అవునయ్యా, నీకు పెళ్ళి అయితే సంతోషించండి, అందులో నేను ఒకటి.
నేను పెళ్లి చేసుకుంటే మీరు సంతోషంగా ఉండడు సార్.
మీకు సంతోషమేమో, కానీ మీ అబ్బాయికి చాలా కోపంగా ఉంటుందేమో.
ప్రియా, నా కొడుకుని ఒక్క మాట అంటే నేను ఊరుకోను.
ఏ ఎందుకు ఊరుకోరు? మీ అబ్బాయి అలా తయారవడానికి కారణమే మీరు.
ప్రియా,
నోరు మొయ్యవే,
రామియా,
మీరు ఊరుకోండి బాబు. వీళ్ళకి రాజాబాబు గురించి నిజం తెలియలే. నీలాగా నువ్వు అనుకున్నట్టు రాజాబాబు పిచ్చివాడు కాదు, సైకో కాదు.
అతను నిజమైన ప్రేమికుడే, నీ కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన అమర ప్రేమికుడే. అవునా, నీతో నూరేళ్ళు బ్రతకడం కోసం తన జీవితాన్ని నాశనం చేసుకుని తన కళ్ళను నీ బావకిచ్చాడే అతను.
అంటే నాతో నూరేళ్ళ?
అవునమ్మా,
ఏమిటి నాన్న, ఏమిటి నువ్వు చెప్తుంది?
అవునమ్మా, నీతో నూరేళ్ళు బ్రతకడం కోసం ఆశపడి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడమ్మా. బాబు గారు, రాజాబాబు గారు రాసిన చివరిసారిగా రాసిన ఉత్తరం ఇవ్వండి బాబు. వీళ్ళకి వీళ్ళకే అర్థమవుతుంది. ఇదిగో అమ్మా, రాజాబాబు రాసిన ఉత్తరం నువ్వే చదువమ్మా.
ప్రియమైన ప్రియకు నీకు ఇష్టం లేని ఓ ప్రేమికుడు, ప్రేమతో రాయో ఆఖరి ప్రేమ లేఖ. నేను బ్రతికితే నీతోటే నూరేళ్ళు బ్రతకాలనుకున్నా, కానీ నువ్వు నీ బావతో నూరేళ్ళు జీవించాలనుకున్నావు. నీ బావ నీతోటే జీవించాలని ఆశపడ్డాడు. నువ్వే చెప్పావుగా ప్రియ, ప్రేమంటే ఒకరి కోసం ఒకరికి ఇచ్చిపుచ్చుకోవాలని. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను ప్రియ. నీతో నూరేళ్ళు బ్రతకడం కోసం సర్వేంద్రియం నయేంద్రియం ప్రధానం అన్నారు పెద్దలు. అన్ని దానాల్లో నేత్రదానం గొప్పదని మన శాస్త్రాలే చెప్పాయి. ఆ శాస్త్రాలే దానం ఇచ్చిన వాడి కంటే పుచ్చుకునేవాడే గొప్పని చెప్పాయి. మనం మనుషులమేగా, చావులో కూడా స్వార్థాన్ని చూస్తాం. నేను చనిపోయినా నా వాళ్ళు ఆనందంగా ఉండాలని ఎన్నో పాలసీలు కడతాం. నా పాలసీ కూడా అలాంటిదే. నిన్ను నీరోళ్ళు చూడాలని నా కళ్ళు నీ బావకిస్తున్నాను ప్రియ.
మనం కళ్ళు దానం చేసిన వాడు రాజా. రాజాని చాలా బాధ పెట్టాం, చాలా హింస పెట్టాం. రాజా చావు కారణమయ్యాం. క్షమించండి సార్, మమ్మల్ని క్షమించండి సార్.
సురేష్, నిజానికి మీరే నేను క్షమించాలి. పది మందికి మంచి చేయడం కోసం నువ్వు నాతో పోరాటానికి సిద్ధపడ్డావు. మరి నేను మీ మీద పగతో నా స్వార్థం కొద్ది మీ జీవితాన్ని పాడు చేయాలని నేను చూశాను. అందుకే ఆ భగవంతుడు నాకు సరైన శిక్ష వేశాడు. ఇప్పుడు నేను బతికితే ఆ పది మంది కోసం బతకాలని ఆశపడుతున్నానయ్యా. ఆ
బాబు గారు.
అవునురా మియా, ఈ భూములను ఈ భూముల్లో కంపెనీలు పెడితే రేపుడు తరానికి ఆహారం దొరకదని ఈ రైతు చెప్పినా ఈ రైతు మాటని లెక్క చేయకుండా ఈ భూముల్ని అమ్ముతున్నా. పది మంది కోసం ఆలోచిస్తే ఇప్పుడు ఈ రైతు చెప్తుందే నిజం అనిపిస్తుంది. డెవలప్మెంట్ పేరుతో ఈ భూముల్ని ఖర్చు పెట్టుకుంటూ పోతే రేపుడు తరం అన్యాయం అయిపోతుంది, ఆకలితో చచ్చిపోతారు అన్నా నేను లెక్క చేయలేదు. ఈ రైతు చేసిన యజ్ఞంలో నేను ఒకనే, ఈ భూములని నేనే కాపాడుకుంటా. అప్పుడే పైనున్న నా కొడుకు నన్ను సంతోషిస్తాడయ్యా, నన్ను సంతోషిస్తాడు.
నేను మీ పోరాటంలో కైకలుపుతా.
ఇలాగే అందరూ ఆలోచించేలా ఉంటే కంపెనీ లేకుండా పచ్చని పంటలే పంటలు అప్పుడు మన పల్లెటూరు రోజు పండగే, రోజు పండగే.